కళ్ళ ముందు ఏం జరుగుతుందో అర్థమయ్యే లోపే అంతా అయిపోయింది. సినిమాల్లో చూపించే దోపిడీలకు ఏమాత్రం తీసిపోని విధంగా అమెరికాలోని కాలిఫోర్నియాలో ఒక భారతీయ నగల దుకాణంలో దోపిడీ జరిగింది. కేవలం మూడంటే మూడు నిమిషాల్లో దుకాణాన్ని దోచేశారు. ఈ నెల పన్నెండున అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. పూణే కేంద్రంగా ఉన్న బాధిత పిఎన్ జ్యువెలర్స్ లో తన వెబ్సైట్ లో పేర్కొన్న కథనం ప్రకారం సుమారు ఇరవై మంది ముసుగు దొంగలు ఈ దోపిడీకి పాల్పడ్డారు. షాపుకు కాపలాగా ఉన్న గార్డును భయపెట్టి గ్లాస్ డోర్ పగులగొట్టి వారు షాపులోకి ప్రవేశించారు. వెంటనే షోరూమ్ అంతా వ్యాపించి డెస్కుల అద్దాలను సుత్తులతో పగలగొట్టి అందిన కాడికి నగలను సంచుల్లో గబగబా వేసుకుని పరారయ్యారు. సాన్ ఫ్రాన్సిస్కో సిటీకి దగ్గరలోని బే ఏరియాలో ఇండియన్ కు చెందిన పిఎన్జీ బంగారం షాపు లూటీ జరిగింది. దాదాపు ఇరవై మంది వ్యక్తులు రెండు మూడు వాహనాల్లో సుత్తులు, గొడ్డలి పట్టుకుని వచ్చారు. పట్టపగలు జరిగిన ఈ ఘటనలో నిందితులంతా బ్లాక్ కలర్ దుస్తులు ధరించారు. సీసీటీవీ కెమెరాలు గుర్తు పట్టలేనంతగా ముఖాలకు మాస్కులు ధరించారు. అక్కడే ఉన్న ఒక వ్యక్తి వాళ్ళని చూసి బెంబేలెత్తిపోయాడు. బంగారాన్ని తెచ్చుకున్న సంచుల్లో పెట్టుకుని అక్కడి నుంచి పరారయ్యారు. ఈ విషయం తెలియగానే వాళ్ళను వెంబడించే ప్రయత్నం చేశారు స్థానిక పోలీసులు. అందులో ఐదుగురిని మాత్రమే అరెస్టు చేశారు. ఎంత బంగారాన్ని దోచుకెళ్లారనే వివరాలు మాత్రం ఇంకా తెలియరాలేదు. అవి సీక్రెట్ గా ఉంచారు. రెండు లేదా మూడు వాహనాల్లో వీరంతా వచ్చినట్టు అనుమానిస్తున్నారు పోలీసులు. పూణే కేంద్రంగా పిఎన్జీ బంగారం షాపు పంతొమ్మిదవ సెంచరీలో ప్రారంభమైంది. వ్యవస్థాపకులు గణేష్ గాడ్జిల్ ఈ వ్యాపారాన్ని అంచెలంచెలుగా విస్తరించారు. దేశవ్యాప్తంగా వందలాది షాపులు కూడా ఉన్నాయి. ఇండియా, దుబాయ్, అమెరికా ఈ కంపెనీకి గోల్డ్ షాపులు ఉన్నాయి. గడిచిన రెండు మూడేళ్ల నుంచి భారతీయుల బంగారం షాపులపై దుండగులు కన్నేయడంతో Indian American business leaders city మేయర్తో భేటీ అయ్యారు. ఇలాగైతే తాము వ్యాపారాలు చేయలేమని తేల్చి చెప్పేశారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు వరకు జనవరి చివరి వరకు తొమ్మిది జ్యువెలరీ షాపులు రాబరీకి గురయ్యాయి. వాటిలో న్యూజెర్సీ, పెన్సిల్వేనియా, వర్జీనియా, అలాగే ఫ్లోరిడా, సాన్ ఫ్రాన్సిస్కో రాష్ట్రాలు కూడా ఉన్నాయి. వీటిలో చాలా వరకు భారతీయులకు చెందిన షాపులే.